మంచు కుటుంబం మళ్లీ వార్తల్లో నిలిచింది. విష్ణు మనోజ్ మధ్య వివాదం ఇంకా చల్లారలేదనే చర్చ సాగుతోంది. ఆస్తుల పంపకంపైనే గొడవలు మొదలయ్యాయని ఒకవైపు టాక్ వినిపిస్తుండగా అదంతా అబద్ధమంటూ మనోజ్ క్లారిటీ ఇస్తున్నారు. అయితే ఈ వివాదాల మధ్య మంచు లక్ష్మి మనోజ్ల మధుర క్షణాలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.
ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు మెరుగైన విద్య అందించాలనే లక్ష్యంతో మంచు లక్ష్మి నిర్వహిస్తున్న టీచర్ ఫర్ చేంజ్ కార్యక్రమం నిన్న రాత్రి జరిగింది. ఈ ఈవెంట్లో సర్ప్రైజ్గా హాజరైన మనోజ్ను చూసి లక్ష్మి ఎమోషనల్ అయ్యారు. సోదరుడిని ఆప్యాయంగా హత్తుకొని ఆనంద బాష్పాలు రాల్చారు. ఈ హృదయ స్పర్శి క్షణాల వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మంచు కుటుంబంలో గొడవల గురించి నెటిజన్లు ఎన్ని చర్చలు చేసినా ఈ వీడియో మాత్రం సోదర బంధానికి అద్దం పడుతోంది.
నేచురల్ స్టార్ నాని నటిస్తున్న లేటెస్ట్ చిత్రం హిట్ త్రీ కోసం అభిమానులు ఉవ్విల్లూరుతున్నారు. శైలేష్ కొలను దర్శకత్వంలో రూపొందుతున్న ఈ హై వోల్టేజ్ యాక్షన్ డ్రామా ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేయడానికి సిద్ధమవుతోంది.
తాజాగా విడుదలైన హిట్ త్రీ ట్రైలర్ అంచనాలను తారాస్థాయికి చేర్చింది. మూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల నిడివితో ఉత్కంఠభరితంగా సాగే ఈ ట్రైలర్ ప్రతి షాట్లోనూ ఆకట్టుకుంటోంది. థ్రిల్లింగ్ యాక్షన్ సన్నివేశాలు, క్రూరమైన విజువల్స్, రక్తసిక్త దృశ్యాలు ప్రేక్షకులను కట్టిపడేస్తున్నాయి. మిక్కీ జే మేయర్ సంగీతం విజువల్స్ కి జీవం పోసి ఈ చిత్రంలో శ్రీనిధి శెట్టి హీరోయిన్ గా నటిస్తుండగా రావు రమేష్, కోమలి ప్రసాద్, సూర్య శ్రీనివాస్ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ట్రైలర్లోని ప్రతి ఫ్రేమ్ సినిమాపై భారీ అంచనాలను పెంచుతోంది. మే ఒకటిన గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ నాని ఫ్యాన్స్ తో పాటు సినీ ప్రియులను అలరించేందుకు రెడీ అయింది. హిట్ సిరీస్ లో మూడో భాగమైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఏ స్థాయిలో సంచలనం సృష్టిస్తుందో వేచి చూడాలి.
సన్నీ డియోల్ నటించిన Bollywood action drama Jaat box office వద్ద దూసుకెళ్తోంది. గోపీచంద్ మలినేని దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన ఈ చిత్రం ఏప్రిల్ పదిన విడుదలై తొలి నాలుగు రోజుల్లోనే దాదాపు నలభై పాయింట్ రెండు ఐదు కోట్ల నెట్ కలెక్షన్లతో దుమ్మురేపింది.
తొలి రోజు తొమ్మిది పాయింట్ ఐదు కోట్లతో మొదలైన ఈ సినిమా రెండో రోజు ఏడు కోట్లకు కొంత తగ్గినప్పటికీ మూడో రోజు తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్లు, నాలుగో రోజు పద్నాలుగు కోట్లతో ఊపందుకుంది. ప్రపంచవ్యాప్తంగా యాభై రెండు పాయింట్ ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్లతో ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదులో నాలుగో అతిపెద్ద ఓపెనర్గా నిలిచింది. సన్నీ డియోల్ గత చిత్రం గదర్ టూ సృష్టించిన హవాకు ఈ చిత్రం అందలేదు. అయినప్పటికీ రాజస్థాన్, హర్యానా, యూపీలో మంచి ఆదరణ పొందింది. రణదీప్ హుడా, సాయిమి కేర్, రెజీనా కసాండ్రా తదితరుల నటనకు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన లభిస్తోంది. హిందీ ఆక్యుపెన్సీ శనివారం పదహారు పాయింట్ ఏడు సున్నా శాతం, ఆదివారం ఇరవై ఆరు పాయింట్ రెండు మూడు శాతంగా నమోదైంది. బైసాఖి, అంబేద్కర్ జయంతి సెలవులతో వసూళ్లు మరింత పెరిగే అవకాశం ఉంది. సికిందర్తో పోటీ ఉన్నప్పటికీ జాట్ మాస్ ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది.